బాగుంది సినిమా. అంటే మహేష్ బాబు శ్రీలీల డాన్స్ కోసం అయితే బాగుంటుంది. స్టోరీ అంతేం అనిపించలేదు, నార్మల్గానే అనిపించింది స్టోరీ వరకైతే. మహేష్ బాబు ఫ్యాన్ బేస్ మీద వెళ్తుంది, బ్లాక్ బస్టర్ అవుతుంది అని అయితే చెప్పలేము, యావరేజ్గా ఉండొచ్చు.
అంటే మదర్ సెంటిమెంట్ ఏమైనా వర్కౌట్ అయ్యే అవకాశం ఉందా?
అది కొంచెం అనిపిస్తుంది, లాస్ట్ క్లైమాక్స్ సీన్ దగ్గర అనిపిస్తుంది కొంచెం అంతే.
సో డాన్స్ విషయానికి వస్తే
డాన్స్ కుర్చీ మడత పెట్టే సాంగ్ మాత్రం ఇరగ తీసేశారు, ఆ సాంగ్ బాగా వెళ్తుంది, డాన్స్ బాగా వెళ్తుంది.
ఓకే.
ఇంకా మహేష్ బాబు ఫ్యాన్ బేస్ ఉంటుంది. ఇంకా ఎట్లా
శ్రీలీల మహేష్ బాబు ఎలా ఉంది? ఇద్దరు కాంబినేషన్ ఏ విధంగా ఉంది?
కాంబినేషన్ కూడా బాగుంది ఇద్దరికి. ఓకే ప్లీజ్, బాగుంది వాళ్ళిద్దరిది బాగుంది.
చెప్పు చెప్పండి, చెప్పు. కాంబినేషన్ ఏ విధంగా ఉంది వాళ్ళిద్దరికి?
స్క్రీన్ మీద చూస్తుంటే చాలా మంచిగా అనిపించింది నాకు. వాళ్ళిద్దరు కూడా బాగా మంచి సెట్ అయ్యారు అనిపించింది.
మేడం అజ్ఞాత పోలుస్తున్నారు కదా కొంతమంది, మరి ఫ్లాప్ అంటున్నారు, మీరేమంటారు?
అత్తారింటికి దారేది కూడా,
అంత అంత ఉండకపోవచ్చు, నేను యావరేజ్గా ఉంటుందని అయితే అనుకుంటున్నాను అంతే.
అంటే అత్తారింటికి దారేదితో కూడా పోలుస్తున్నారు కదా.
కొంచెం ఆ వైబ్స్ ఇచ్చింది, ఎందుకంటే అక్కడిక్కడ కొంచెం సిమిలారిటీ ఉంది కాబట్టి అంతే.
అంటే మూవీకి మెయిన్ హైలైట్స్ అంటే ఏం చెప్తారా?
మూవీకి మెయిన్ హైలైట్స్ వచ్చి Mahesh Babu looks and all, తర్వాత శ్రీలీల డాన్స్, అక్కడక్కడ కొంచెం కామెడీ ఉండింది. ఫైట్స్లో మధ్యలో కూడా కొంచెం కామెడీ పెట్టడానికి ట్రై చేశారు, అది కొంచెం పర్వాలేదు అనిపించింది.
అంటే మూవీ కొంచెం లాగ్ ఉందని చెప్పి అంటున్నారు మరి.
ఫస్ట్ హాఫ్ కొంచెం లాగ్ అనిపించింది, సెకండ్ హాఫ్ కొంచెం పర్వాలేదు.
హనుమాన్ చూసారా?
హనుమాన్ ఇంకా చూడలేదు.
సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సాంగ్స్ బాగున్నాయి, డాన్స్ బాగుంది.
Dance dance.
Yeah, thank you.
కానీ త్రివిక్రమ్ మార్క్ ఏం పడలేదు సిగ్నిఫికెంట్ గా, జస్ట్ మాటల వరకు డైలాగ్స్ వరకు బాగున్నాయి కానీ సిగ్నిఫికెంట్ మార్క్ ఏం పడలేదు త్రివిక్రమ్ది. ఓకే లాగ్ అన్న అంటే హార్డ్ కోర్ ఫ్యాన్స్ కి మంచిగా అనిపిస్తుంది కానీ మనం అంటే జనరల్ ఆడియన్స్ చూస్తే లాగ్ లానే అనిపిస్తుంది.
Cinema lag అంటారు నిజమేనా?
క్లైమాక్స్ మదర్ సెంటిమెంట్ కొంచెం ఒక పావు గంట ఇరవై నిమిషాలు వర్కౌట్ అయింది. ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చా? కొంచెం మూడు గంటలు వెళ్ళి ప్రశాంతంగా ఉండి రావచ్చు అన్న. ఏం వల్గర్ సీన్స్ ఏం లేవు, బేసికల్లీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయొచ్చు మూవీ అంతే.
మేడం పాజిటివ్స్ ఏమున్నాయి మూవీలో?
పాజిటివ్స్ అంటే అదే చెప్పినా కన్నా, Mahesh Babu acting, Mahesh Babu dance, slang కూడా చాలా బాగుంది, సూట్ అయింది మహేష్ బాబు.
అంటే మదర్ సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందా?
విన్నరా? హనుమాన్ చూసిందా చెప్తా అన్న, ఏది విన్నరా చూడలేదు ఇంకా హనుమాన్.
అంటే మదర్ సెంటిమెంట్ వర్కౌట్ అయ్యా
ఆ అయింది కొంచెం లైట్ గా అయింది కానీ అది ఫస్ట్ నుంచే కొంచెం చేస్తుంటే బాగుండేది.
ఓకే.
సినిమా మధ్యలో నుంచి లాస్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ఉంది అంతే. మదర్
అంటే అత్తారింటికి దారే సినిమా చూసినట్టు ఉంది అంటున్నారు.
ఆ అస్సలు లేదు, అత్తారింటి దారేది అది వేరే అన్న, ఇది కాదు, సంబంధం లేదు దానికి దీనికి.
ఓకే.
అంతే.
ఓకే, మహేష్ బాబు లుక్స్ ఎలా అనిపించింది? లుక్స్ మహేష్
మహేష్ బాబు గ్లామర్ ఇంకా అంతే, ఎంత ఏజ్ వచ్చినా మహేష్ బాబు గ్లామర్ మహేష్ బాబు మంచిగానే ఉన్నారు. డాన్స్ కోసం ఫైట్స్ బాగున్నాయి, ఫైట్స్ డాన్స్ అన్ని బాగున్నాయి అన్న.
ఫైట్ సీన్స్ ఎలా అనిపించింది?
స్టోరీ లైన్ ఒక్కటే కొంచెం ఇంకా మంచిగా తీసుకుంటే బాగుండేది. త్రివిక్రమ్ నుంచి ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటాయి కదా, అంత రీచ్ అవ్వలేదు అనిపించింది. Thank you.
Movie బాగుంది బ్రో, మూవీ అయితే బాగుంది, చాలా బాగుంది. యాక్చువల్లీ నేను కారం ప్యాకెట్ తెచ్చుకుందాం అనుకున్నా బ్రో. అంటే గుంటూరు కారం అని చెప్పేసి ఊరి నుంచి తెచ్చుకుందాం అనుకున్నా. కారం తీసుకొచ్చి లోపల జల్లేమనుకో కొడతారని చెప్పేసి నేను తెచ్చుకోలేకపోయా. కాకపోతే ఒక శ్లోకం అయితే ఉంది, నేను రాసుకున్నా పది రోజుల నుంచి మా అనుకుంటున్నాను. మా అమ్మ చేస్తుంది గుంటూరు, మా అమ్మ చేస్తుంది కారం, గొడ్డు కారం. నేను చూసా గుంటూరు కారం. యాక్చువల్ నేను పది రోజుల నుంచి అన్ని ప్లాన్ చేసుకున్నాను, కాలేకపోయింది. కాకపోతే మూవీ మాత్రం చాలా అంటే చాలా బాగుంది, నచ్చింది నాకు మూవీ అయితే. అసలు ఆ కామెడీ సీన్స్ అయినా చాలా బాగుంది, సాంగ్స్ అయినా. కుర్చీ సాంగ్ అయితే ఇంకా చాలా బాగుంది, ఆ ముసలాయింది బాగుంది సాంగ్స్ అయితే. కుర్చీ కూడా తెచ్చుకోవాల్సింది, తెచ్చుకోలేకపోయాను నేను. కుర్చీ మడత పెట్టి ఇక్కడ కూర్చొని చెప్దాం అనుకున్నా కానీ చెప్పుకోలేకపోతున్నాను. అంతే బ్రో.
మరి మూవీస్ ఏమో
ఆ వర్కేనే బ్రో.
బ్రో మూవీ ఇంకోటి అజ్ఞాతవాసి టూ అంటారు మరి అత్తారింటికి దారేది
అట్లా అట్లానే ఏం అట్లానే ఏం లేదు బ్రో. ఎందుకంటే త్రివిక్రమ్ అనేది ప్రతి సినిమాలో కొన్ని కలుపుతాడు. ప్లస్ ఎట్లా ఉంటుందంటే ప్రతి ఏంటి బ్రో ప్రతిదీ ఎట్లా ఉంటుంది అంటే త్రివిక్రమ్ దాంట్లో డబ్బున్నోడు హీరో డబ్బున్నోడు అట్లా పెడతాడు కాబట్టి సో మనం చూడాల్సిందే, ఆడియన్స్ తీసుకునే దాంట్లో ఉంటుంది బ్రో. మనం ప్రతి ఒక్కటి కల్పిగా కల్పితంగా పెట్టేసుకొని అరే ఏంది ఇది ఈ సినిమా నా సినిమాలో రిగ్రెట్ చేసుకున్నాం అనుకో మనకి ఎక్కదు. కానీ ఎక్కాలంటే మనకి సినిమా ఎక్కడానికి ఏంటంటే కొత్తగా చూడాలి, ఏది మూవీ అయినా చూస్తేనే అర్థమవుతుంది. సో అంతే బ్రో.
సో డాన్స్ విషయానికి వస్తే
డాన్స్ అయితే శ్రీలీల చాలా బాగా చేసింది, ప్రతి ప్రతి మూవీలో చేస్తుంది కాబట్టి ఈ సినిమాలో కూడా చాలా అంటే చాలా బాగా చేసింది. సెకండ్ హీరోయిన్ కూడా బాగుంది, తన యాక్టింగ్ బాగుంది.
ఎంత ఇస్తారు review?
Five point five point five నేను ఫైవ్కి అయితే ఫోర్ ఇస్తా బ్రో, ఫోర్ ఫోర్ ఫైవ్ అంతే బ్రో.
Okay, thank you.
ఒకసారి మూవీ చూసి మాట్లాడమని చెప్పండి ఎవరినైనా. మూవీ అయితే చాలా బాగుంది.
ఫ్లాప్ అంటే ఆకు వస్తుంది కదా బయట.
అలాగే వస్తుంది. ఫస్ట్ మూవీ అంటేనే ఫస్ట్ నెగిటివ్ టాక్ వచ్చి తర్వాత రికార్డులు వేస్తాయి, మీకు తెలుసు ఆ విషయం. సినిమా బాగుంది, ఒకసారి చూసి మాట్లాడండి అందరూ.
సంక్రాంతి బరిలో నిలుస్తుందంటారా?
కన్ఫామ్గా ఉంటుంది, కన్ఫామ్గా ఉంటుంది. మీరు చెప్పండి పెద్దలు.
బాగుందండి మూవీ, బాగుంది, యాక్షన్ బాగుంది. వన్ మ్యాన్ ఆర్మీ లాగా మహేష్ బాబు సినిమా మొత్తం మహేష్ బాబు మీద నుంచే నడిచినట్టు అనిపించింది. డైరెక్షన్ బాగుంది, కొన్ని కొన్ని డైలాగులు ఉన్నాయి. శ్రీలీల యాక్షన్ కూడా చాలా బాగుంది. ఈక్వల్గా మహేష్ బాబుతో డ్యాన్స్లో బాగా ఉన్నాయి, పాటలు బాగున్నాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కొంచెం వీక్ ఉంది, కానీ సినిమా ఓవరాల్గా అయితే మహేష్ బాబు is excellent. మాస్లో బాగా కుదిరిపోయింది.
మా మాటల మాంత్రికులు త్రివిక్రమ్ డైలాగ్స్ ఎట్లా ఉన్నాయి?
కొంచెం మిగతా సినిమాలు గత సినిమాలతో పోలిస్తే కొంచెం తక్కువగా ఉన్నాయి, కానీ బాగా పేలుతాయి. కొన్ని కొన్ని బాగా పేలినాయి,
అయితే గురూజీ మార్క్ మిస్ అయ్యారంటారా?
కొంచెం మిస్ అయింది. ఈ అంత మాస్ని మహేష్ బాబుని పూర్తి స్థాయిలో యూజ్ చేసుకోలేదేమో అనిపించింది మహేష్ బాబుని పూర్తి స్థాయిలో. ఓవరాల్గా అయితే సినిమా బాగుంది, కానీ we are expected more. అంత అంత తమన్ మ్యూజిక్ అది బాగుంది, చాలా బాగుంది.
తమన్ మ్యూజిక్ ఎట్లా ఉంది? కుర్చీ మడత పెట్టే సాంగ్ అలా.
ఆ పాట చాలా బాగుంది, మంచిగా తీశాడు ఆ సినిమాని. ఆ పాట బాగుంది, బాగా ట్రెండింగ్లో వస్తుంది ఆ పాట మాత్రం బాగుంది. ఓవరాల్గా అయితే cinema out of the five three.
Bro
Mahesh Babu Mahesh బాబుని మొత్తం అది చేసేసిండు. ఇక్కడ ఫ్యాన్స్ మాత్రం మస్తు బాధతో ఉన్నారు. కానీ ఎందుకంటే పైకి అట్లా చెప్తున్నారు, ఎందుకంటే అభిమానం.
ఫ్లాప్ అయితే కాదు బ్రో,
ఎందుకు అరే ఆగరా నేను చెప్తున్నా కదా, ఎందుకంటే అభిమానం అభిమానంతోనే అట్లా చెప్తున్నారు.
కాదు బ్రో ఫ్లాప్ అయితే కాదు. మీకు ఏం తెలుసు బ్రో ఫ్లాప్ గురించి?
కానీ లోపల మస్తు బాధపడుతున్నారు వాళ్ళ ఫ్యాన్స్ మాత్రం చాలా బాధతో ఉన్నారు.
అంటే తల బల కొట్టేసుకున్నామా బ్రో ఇట్లా కొట్టేసుకున్నా బ్రో.
బాధతోనే ఉన్నారు, చాలా బాధ. జర ఆగరా ఆగరా, నేను మాట్లాడాలా లేకపోతే నువ్వు మాట్లాడతావు?
కాదు అట్లా ఆ,
నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు, అక్కడ చెప్పు.
నువ్వు మాట్లాడుకున్నప్పుడు నేను వచ్చిన ఆగరా ఆగరా మొయ్యి మొయ్యి మళ్ళా.
నువ్వు మాట్లాడినా కదా, నువ్వు మాట్లాడు మాట్లాడు. ఆ ఏంది బాయ్ కాలు పగలగొట్టి కుట్రేంది?
చాలా ఫైట్స్ ఫైట్స్ అవే కామన్, ఆయన ఎప్పుడు ఫైట్ చేసాడు అవే ఫైట్లు. శ్రీలీల డాన్స్ చాలా బాగుంది. శ్రీలీల డాన్స్ చాలా
సినిమా ఫ్లాప్ అంటావు, దేనికోసం ఫ్లాప్ అనుకోవచ్చు?
సినిమా దమ్ము లేదు కదా భయ్యా. అజ్ఞాతవాసి కన్నా అధ్వానంగా ఉంది, డైరెక్షన్లో ఏం లేదు, ఆ
అంటే డైరెక్షన్కి దమ్ము లేదంటావా? ఆ,
త్రివిక్రమ్ ఏం లేదు, ఏం లేదు.
ఆ,
మన ఇంతకు ముందు జల జులై జలస జల్ జల్సా ఈ సినిమాలో ఒక ఎత్తు, ఇవి ఒక ఎత్తు.
ఆ, ఆ.
త్రివిక్రమ్ది ఏం లేదు, ఇక అయిపోయింది.
సో డాన్స్ విషయానికి వస్తే
డ్యాన్స్ శ్రీలీల ఒకటే, కామెడీ ఒకటి జమ, కామెడీ జమ.
ఆ,
మహేష్ బాబు మదర్ సెంటిమెంట్ లా చెంప మీద కొడుతుంది వాళ్ళ అమ్మ, వాళ్ళ మదర్ చెంప మీద కొడితే అయితే అంటే మీ ఇంటికి వస్తే నన్ను ఇంటికి వస్తే నన్ను కొట్టినావు కదా అని అంటే ఆమె ఏమంటది, నీకు చెంపకు దాకింది కదా అని.
ఆ.
ఎందుకంటే కొడుకు కొడుకు పోయి కొడుకు మీద ఏ తల్లికైనా ఉంటుంది మదర్ సెంటిమెంట్ ఒకటి చాలా. కామెడీ సెంటిమెంట్ ఇక పెద్ద పెద్ద హీరోలు అవి చేసేటివే అవి. ఏం లేదు, అంత ఏం లేదు. ఖాళీ ఆ లాస్ట్ పాట ఒకటి, పాట రెండు పాటలు శ్రీలీల మాత్రం డ్యాన్స్ అయితే మంచిగా చేసి.
రేటింగ్ ఎంత ఇస్తావు లాస్ట్గా?
నేనా ఏమి ఇవ్వాలి పోయి ఆ రేటింగ్ ఇచ్చే సినిమా నాది. అద్మానం అయ్యో ఓవరాల్గా అజ్ఞాతవాసి కన్నా అద్మానంగా ఉంది.
చాలా అంటే చాలా బాగుంది గుంటూరు కారం. ఆ టైటిల్కి తగ్గట్టుగా మహేష్ బాబు అసలు యాక్టింగ్ కానీ ఆ డైలాగ్ లేని ఊర మాసు ఘాటే. ఆ ఘాటే అంటే సినిమాలో చూపించాడు భయ్య మాకు, మామూలుగా లేదు. డ్యాన్స్ అయితే హీరోయిన్ బాగా చేసింది, హీరో కంటే హీరోయిన్ బో భయంకరం ఆ డ్యాన్సు.
హీరో కన్నా
హీరో వెనక్కి వెళ్తూ ఉంటాడు, హీరోయిన్ వెనక ఇలా స్టెప్ వేసుకుని ముందుకు వెళ్తూ ఉంటుంది, ఇలా అంటది.
ఆ,
అది మాత్రం మైండ్ బ్లోయింగ్.
కుర్చీ సాంగ్
కుర్చీ సాంగ్కి అయితే కుర్చీలో మేము డ్యాన్స్ చేసాం, అంత ఊపు వచ్చింది మాకు, మామూలుగా కాదు. హీరో మెయిన్ విలన్ ఎవరైతే ఉన్నాడో ఆయన అటుకెళ్ళి పచ్చి పచ్చిమిరపకాయ బజ్జీలు వేసుకుంటాడు, ఆ బజ్జీ మహేష్ బాబు తింటాడు. అక్కడైతే పోకిరి వచ్చారా అని డైలాగ్ కూడా
అనుకున్నంత ఫ్యాన్స్ కి రీచ్ కాలేకపోయింది మూవీ అని చెప్పంటున్నారు.
లేదన్న, చాలా బాగుంది. నేనైతే ఎంజాయ్ చేశా బాగా సినిమా. ఓవర్గా ఫస్ట్ నుంచి ఎండింగ్ దాకా కూడా ఫుల్గా ఎంజాయ్ చేశాను నేను.
అంటే అత్తారింటికి దారేది అజ్ఞాతవాసి చూసినట్టు ఉందంటారు.
లేదన్న అసలు అక్కడ అమ్మ సెంటిమెంట్ ఉంది. ఎట్లా అంటే అమ్మ మహేష్ బాబుతో ఎందుకు మాట్లాడతలేదు అన్నదే సినిమా మొత్తం కూడా. చివరికి మాట్లాడిద్ది, కానీ కంటెంట్ బాగుంది, చాలా స్టోరీ కొత్తగా ఉంది. అందులో పాటలు కొన్ని పాటలు వస్తాయి మన ఫోన్లో, పాత పాటలు అన్నీ వస్తూ ఉంటాయి మధ్య మధ్యలో, ఆ సీన్లు బట్టి వస్తూ ఉంటాయి. డ్యాన్స్లు వేస్తారు, మందు తాగుతారు, అవి వేరే లెవెల్ అసలు చాలా.
త్రివిక్రమ్ శ్రీనివాస్ గారిని ఇందులో ఈ మూవీలో చూడలేకపోయినాము అని చెప్పి కూడా అంటారు. ఆ డైరెక్షన్ కూడా అంత ఆసారిగా రాలేదని చెప్పి కూడా అంటారు.
లేదన్న, లేదు లేదు, మహేష్ బాబు అయితే ఇది ఒక కొత్తగా చేసాడు. దీంట్లో చేసిన సినిమాల్లో మరొక పోకిరి అనిపించింది నాకు ఇది, ఈ మూవీ మరొక పోకిరి అనిపించింది.
ఈ మూవీ
చాలా అంటే చాలా బాగుంది ఓవరాల్గా.
మూవీ అంతా లాగుందని చెప్తున్నారు మరి.
ఫస్ట్ హాఫ్ కొంచెం అన్న ఒక రెండు నిమిషాలు అంతే. మహేష్ బాబు ఇంకా ఎంట్రీ అయిన కాడి నుంచి ఆ ఫైట్లు అవి అబ్బో ఊత కోత. ఇంకా
ఆ కుర్చీ డైలాగ్ ఒకసారి చెప్పాలంటే, కుర్చీ డైలాగ్.
కుర్చీ డైలాగ్ వద్దన్న, భూతం మళ్ళీ ట్రోల్ చేస్తారు ఎందుకన్నా.
రైట్.
కుర్చీ మడత పెట్టి అన్న సాంగ్కి నిజంగా థియేటర్లో మేము కుర్చీలో మేము డ్యాన్సులు వేసాం, అంత ఊపు వచ్చింది. అది ఓవరాల్గా సినిమా అయితే సూపర్ ఉంది.
ఎంత ఇస్తావు రేటింగ్?
రేటింగ్ నైన్ ఇస్తానన్న, నైన్కి నైన్ ఇస్తా, నైన్ ఇస్తా.
టెన్ నైన్కి నైనా? Okay, done, thank you.
ఓకేనా? జై బాబు, జై మహేష్ బాబు, అంతే.
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty nine world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల తొమ్మిదిన ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, A M H test, R B S, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల ముప్పై ఒకటి వరకు ఉచితంగా అందిస్తుంది. Ferty nine.
Forty nine అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.